అవ్వడానికి అది చేప మాత్రమే, కానీ దాని ఘనత అంతా ఇంత కాదు. ఎందుకంటే పూర్వ చారిత్రక యుగం నుంచి ఉనికిని కాపాడుకుంటూ వస్తున్న అత్యంత మొండి ఘటంగా తిరుగులేని రికార్డు దాని సొంతం. మరోలా చెప్పాలంటే అది డైనోసార్లతో రాసుకుని పూసుకుని తిరిగిన బాపతు. అంటే కనీసం 1.5 కోటి ఏళ్ల దాటిందన్నమాట. అత్యంత కఠినమైన కాల పరీక్షకు కూడా తట్టుకుని నిలిచిన అంతటి మొండి జీవి ఉనికి కాస్త ఇప్పుడు ప్రమాదంలో పడింది. కారణం మనిషే. అతని పేరాస పుణ్యమా అని అంతరించిపోయే జాబితాలో చేరిన ఆ చేప జాతిని ఎలాగైనా కాపాడేందుకు క్యూబా సైంటిస్టులు కాలంతో పోటీ పడి మరీ శ్రమిస్తున్నారు. అది క్యూబా తీరం వెంబడి పొడవుగా సాగిన ఉప్పునీటి కయ్యలోని జెప్టా చిత్తడి నేలల ప్రాంతం. ప్రాణాంతకమైన వ్యాధులను మోసుకు తిరిగే భయానకమైన దోమలకు పెట్టింది పేరు. అలాంటి ప్రాంతానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. డైనోసార్ల కాలం నుంచి నేటిదాకా మనుగడలో ఉన్న ఒకే ఒక్క చేప జాతి అయిన మంజు వారీలకు ప్రపంచంలోకెల్లా ఏకైక ఆవాసమది. పొడవుగా, సన్నగా, నాజూకుగా, పదునైన పళ్లతో ఉండే ఈ చేప అంతరించే జాబితాలోని జీవజలంలో ముందు వరుసలో ఉంది. దాంతో 25 ఏళ్ల క్రితమే International Union for Conservation of Nature తాలూకు అంతరించిన జీవుల జాబితాలోకి ఎక్కింది. శతాబ్దాల తరబడి మనిషి సాగించిన విచ్చలవిడి వేటే ఇందుకు ప్రధాన కారణం. దాంతో ఈ సహస్రాబ్దం తొలినాళ్లకల్లా మంజువారి దాదాపు అంతరించిపోయినంత పనైంది. దాంతో ఒక దశలో దానిపై అంతా ఆశలు వదులుకున్నారు. కానీ ఉన్నట్టుండి మూడేళ్లకు అంటే 2003 ప్రాంతంలో జెప్టా చిత్తడి నేలలో ఈ చేప జాతి మళ్లీ కనిపించింది. దాంతో క్యూబా సర్కారు కళ్ళు తెరిచింది. దాన్ని ఎలాగైనా కాపాడేందుకు నడుం బిగించింది. ఈ గురుతర బాధ్యతను అక్కడి ప్రఖ్యాత జీవ శాస్త్రవేత్త ఆంద్రేస్ హర్టాడో బృందానికి అప్పగించింది. ఆయన వెంటనే రంగంలోకి దిగారు. మంజువారి చేపలను విడిగా పెంచేందుకు చిత్తడి నేలల సమీపంలోని యుద్ధ ప్రాతిపాదికన ఒక ప్రత్యేక హచరీని ఏర్పాటు చేశారు. వాటి సంఖ్య హచరీలో పట్టనంతగా పెరిగిన కొద్దీ పెద్ద వయసు చేపలను చిత్తడి కయ్యలో వదులుతూ వస్తున్నారు. స్థానిక మత్స్యకారులు తమకు మంజువారీలు తరచూ కనిపిస్తున్నట్లు చెబుతున్నారు. అయితే అప్పుడే ఆనందించడానికి లేదు. మంజువారీలకు అవసరమైన ఆహారాన్ని బయట పరిస్థితుల్లో అందుబాటులో ఉంచడం చాలా కష్టమైన పని. ఆ సవాలును పూర్తిగా అధిగమించినప్పుడే నిజమైన ఆశ ఉన్నట్టు. వీటిని అంతరించే జీవుల జాబితా నుంచి కొన్నాళ్ల తర్వాతైనా బయటపడేయడం సాధ్యమని చెప్పగలమన్నట్టు అని వివరించారాయన. క్యూబాలోని చేపల నీటన్నిటికెల్లా మంజువారి రత్నం వంటిదని గర్వంగా చెబుతారు ఆంద్రెస్. అందుకే ఈ చేపను స్థానికులు Cuban Gar అని కూడా మురిపెంగా పిలుచుకుంటారు.